ముందుగా నన్ను గుర్తించి మైకు నాకు ఇచ్చి మాట్లాడించినందుకు గాను ఎల్లన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా కుల సంఘాల నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సభకు వచ్చేసినటువంటి వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు అట్రాసిటీ చట్టం పైన మాట్లాడాలనుకుంటే, అట్రాసిటీ చట్టం అమలైనప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎస్సీ ఎస్టీలుగా అణగారిన వర్గాల్లో పుట్టినటువంటి మా పైన ఇప్పటి వరకు కూడా అగ్రకులానికి చెందినటువంటి వారు మా పైన దాడి చేయడం జరుగుతుంది. కానీ వీటన్నిటిపైన మేము సంబంధిత పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ చేస్తే పైనుంచి కింద వరకు చదువుతారు. కానీ కానీ మాదిగా మాలా అనే పదం ఎప్పుడైతే కింద వచ్చిందో ఆ పదాన్ని మాత్రం మీరు తీసేసి కంప్లైంట్ రాసించండి, అది తీసేస్తే మేము ఎఫ్ఐఆర్ కడతాం, కానీ మీ యొక్క కులాన్ని తిట్టారని మేము దాంట్లో పొందుపరిస్తే మాత్రం మేము కేసు కట్టమని అంటున్నటువంటి పోలీస్ అధికారుల పైన మేము ఎన్నో దఫాలుగా గత పై అధికారులు కూడా మేము కంప్లైంట్ కూడా చేసినాం. మేము ఈరోజు గత పదహైదు ఇరవై సంవత్సరాలు ఎంతో మంది ఉద్యమ నాయకులుగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా, వీరందరూ కూడా ఎన్నోటువంటి సమస్యల పైన మేమందరం కూడా ఎనీ టైము స్టేషన్లకు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులకు, కలెక్టర్ ఆఫీసులకు కానీ, ఎస్పీ ఆఫీసులకు కానీ, డిఎస్ఓ ఆఫీసుకి ఎన్ని టైం తిరిగే వాళ్ళం మేము. ఎందుకంటే మా యొక్క జాతి పైన, అనగాని వర్గాల పైన ఎక్కడైతే దాడులు జరుగుతాయో ఆ దాడులన్నిటిపైన మేము వెళ్ళి కేసులు వారిపైన నమోదు చేయించి వాళ్ళకి పోలీసుల నుంచి రక్షణ కల్పించండి, అక్కడ ఉన్నటువంటి శాంతి భద్రత పైన మీరు మాకు రక్షణ కల్పించండి అని చెప్పిన మేము ఎన్నోసార్లు వెళ్ళి మొరపెట్టుకున్నా కానీ మా యొక్క సమస్యల పైన ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయకపోగా సరైనటువంటి సమయంలో కేసులు నమోదు చేయకపోవడంతో వాళ్ళు తిరిగి మా పైనే దాడులు చేస్తున్నారు. కేసులు కట్టినటువంటి సాట కొన్ని చోట్ల వాళ్ళని రిమాండ్కు పంపకపోవడంతో తిరిగి మళ్ళీ మా పైనే దాడులు చేస్తూ సరైనటువంటి సమయంలో ఛార్జ్ షీట్ వేసి వాళ్ళని కోర్టులో పొందుపరిస్తే కోర్టు చుట్టూ తిరిగితే వాళ్ళకి ఒక భయం అనేది ఉంటాండే. తిరిగి మళ్ళీ దళితుల పైన దాడి చేస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేస్తారని అనుకునే వాళ్ళు. కానీ ఈ యొక్క పోలీసులు ఆ యొక్క చట్టాన్ని ఆ ఎఫ్ఐఆర్ లో నమోదు చేయకపోవడంతో మా యొక్క జాతి పైన దాడులు జరుగుతున్నాయి. వీటన్నిటిని అరికట్టాలని మేము గత పది రోజుల నుంచి మేము పాంప్లెట్లు వేసి మేము ప్రతి ఒక్క మండలంలో నియోజకవర్గంలో పంచి ఈ రోజు ముప్పై తారీఖున ఒక డేట్ ఫిక్స్ చేసి మా యొక్క సమస్యలు మేము ఎక్కడైతే వెళ్ళినామో మాకు అనుభవం ఉన్నటువంటి సమస్యలు, మాకు ఎదురైనటువంటి సమస్యలన్నిటి కూడా ఈరోజు వివరించడానికి ఒక మీటింగ్ గా మేము ఏర్పాటు కూడా చేసుకున్నాం మన ఈరోజు. ఎందుకంటున్నామంటే ఈ రోజు ఈ మాట మేము అనేక రకాలుగా చూసుకుంటే మా పైన దాడులు జరుగుతున్నాయి. ఈ పొద్దు స్వతంత్రం వచ్చి నలభై డెబ్బై ఐదు సంవత్సరాలు అని చెప్పని చెప్పుకుంటున్నాం మనము. కానీ ఎక్కడ స్వతంత్రం అయితే వచ్చిందో మాకైతే తెలియడం లేదు ఇంతవరకు.
దళితుల పైన దాడులు జరగడం లేదు, గుడి లేక రానీలే, బడి లేక రానీలే, ఎక్కడ కానీ మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతుంది. ఈ ముహూర్తం పీర్ల పండుగ సందర్భంలో చూసుకుంటే ఈ జిల్లాలో అనేకమైనటువంటి గ్రామాల్లో ఈరోజు వాళ్ళు మారణాయుధాలు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి మా పైన దాడులు చేస్తారు. మమ్మల్ని ఆ మండపంలోకి పోనీకోకుండా ముళ్ళ కంపల్ని అడ్డం వేసి అక్కడ కూడా కుల వివక్షలు చూపుతారు. ఎక్కడైనా కానీ ఏదైనా ఒక పండుగ జరిగిందంటే మేము హిందువులుగా చెప్పుకుంటే మేము కూడా ఆ హిందూ పండుగకి వెళ్ళి మేము ఎక్కడైనా దేవుని దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే అక్కడ కూడా కుల వివక్షలు చూపుతారు మా పైన. ఎందుకో ఒకసారి ఆలోచన చేసుకోవాలా. స్వతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా కానీ మేము ఎందుకు అంటరాని వాడు అంటరానిగానే ఉన్నాడు. కానీ ఇదే అంటరాని వాడు ఈ పొద్దు ఒక రాజ్యాంగం రాస్తా, ఆ రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకి మంచి జరుగుతుంది. ఆ రాజ్యాంగమే మిమ్మల్ని ఈ రోజు అందరినీ కాపాడుతుంది. కానీ మేము మాత్రము దళితులు దళితులుగానే ఉండాలా, అగ్రవర్ణ కులస్తులు అగ్రవర్ణ కులస్తులుగానే ఉండాలని ఒక పిచ్చడికి పెట్టినారని మాకైతే తెలీదు. దయచేసి ఇప్పటికైనా ఒకటే మేము తెలియజేసుకుంటున్నాం. మేము మేము ఎన్నో దఫాలుగా మేము మా జాతి పైన దాడులు జరిగితే అన్నిటిని కూడా మేము ప్రశ్నించినాం, దీటన్నిటిపైన కేసులు కూడా నమోదు చేసినాము. దయచేసి పోలీస్ అధికారులకు మేము ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్, మేము మీకు ఆర్డర్లు వేసేంత మేము రాజకీయ నాయకులం కాదు, మిమ్మల్ని మాట్లాడేంత వంటి మీ నాయకులం కాదు. మేము మేము ఎంతసేపు ఉన్నా కానీ మీకు ఆర్డర్లు వేసేంత వాళ్ళం కాదు. మీకు రిక్వెస్ట్గా ఒకటి చెప్తున్నాం, చట్టాన్ని అమలు చేయండి. చట్టానికి ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన మీరు చర్యలు తీసుకుంటే తిరిగి మా పైన దాడులు చేయరు. మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన ఎఫ్ఐఆర్ చేస్తే సంబంధించినటువంటి ఐఓ ఆఫీస్ అయినటువంటి డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి అది తప్ప అది నిజమా అని తేల్చాల్సిన బాధ్యత న్యాయస్థానాల పైన, కోర్టుల పైన ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం డిపార్ట్మెంట్ వారు వీళ్ళే చట్టాలు చేస్తారు, వీళ్ళే న్యాయ పరిష్కారాలు చేస్తారు, అన్ని వీళ్ళే చేసినప్పుడు మరి చట్టాల పైన కోర్టులు ఎందుకు, జడ్జీలు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు? పోలీసులు చేయాల్సిన పని ఎఫ్ఐఆర్ కట్టడము, వాళ్ళ అదైన తర్వాత ఛార్జ్ షీట్ వేసి కోర్టులో పొందుపరచడము.